జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, మంగళవారము. తేదీ ఇరవై ఆరవ తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషములు ఏఎం, సూర్యాస్తమం సాయంత్రం ఐదు గంటల నలభై ఒక నిమిషమునకు. తిథి సూర్యోదయకాల తిథి పూర్ణిమ. ముఖ్యంగా ఈరోజు దత్తాత్రేయ స్వామి జయంతి, అంటే దత్త పౌర్ణిమ అంటారు కనుక దత్తాత్రేయ స్వామి జయంతి సందర్భంగా భక్తులందరికీ శుభాకాంక్షలు, శుభాశిష్యులు. తిథి సూర్యోదయ కాల తిథి పూర్ణిమ. పూర్ణిమ రేపు ఆరు గంటల నాలుగు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం మృగశిర నక్షత్రం ఈరోజు పది గంటల ఇరవై రెండు నిమిషాలు పిఎం వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రము. చంద్రరాశి వృషభ రాశి, వర్జము లేదు. దుర్ముహూర్తము ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం నుండి ఎనిమిది తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు, మరియు పది గంటల యాభై ఐదు నిమిషాలు పిఎం నుండి పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము రెండు గంటల యాభై ఏడు నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఒంటి గంట పద్దెనిమిది నిమిషాలు పిఎం నుండి రెండు గంటల యాభై ఏడు నిమిషాలు పిఎం వరకు. యోగము శుభయోగము ఈరోజు నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి శుక్లయోగము. కరణము వనిజాకరణము ఈరోజు ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు, తదుపరి విష్టీకరణము. నక్షత్రం పాదాల వారీగా మృగశిర ఒకటో పాదం ఈరోజు మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు, మృగశిర రెండవ పాదం ఈరోజు తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు, మృగశిర మూడో పాదం ఈరోజు నాలుగు గంటల తొమ్మిది నిమిషాలు పిఎం వరకు, మృగశిర నాలుగో పాదం ఈరోజు పది గంటల ఇరవై రెండు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి ధనుసు రాశి అశుభ సమయంలో గుళిక కాలము పన్నెండు గంటల పదమూడు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలు పిఎం వరకు. యమగండ కాలము తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఏఎం నుండి పది గంటల యాభై ఒక్క నిమిషం ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము ఐదు గంటల ఐదు నిమిషములు పిఎం, చంద్రాస్తమము ఆరు గంటల ఏఎం. దిన ప్రమాణం పది గంటల యాభై ఆరు నిమిషములు, అభిజిత్ సమయము పన్నెండు గంటల పదమూడు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదమూడు గంటల నాలుగు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభం, హోమాహుతి చంద్ర, శివవాసం శ్మశానవాసము. ప్రయాణాలకు దిశశూల ఉత్తర దిశ. మంగళవారం ఉత్తర దిశ ప్రయాణించవద్దు. ఒకవేళ తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే మీరు బెల్లం తిని ఇంటి నుంచి బయలుదేరాలి. అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ మనకు తారాబలం చంద్రబలము పది గంటల ఇరవై రెండు నిమిషాలు పిఎం అంటే రాత్రి వరకు ఉన్న తారాబలం ప్రకారం మృగశిర చిత్త ధనిష్ట వారికి జన్మతార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమిత్ర తార కనుక చాలా మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి నైదన తార కనుక మంచిది కాదు. మరి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాధన తార మంచిది. అశ్విని మక మూల వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి సంపత్తార మంచిది.
మరి పది గంటల ఇరవై రెండు నిమిషాలు రాత్రి పిఎం తర్వాత ఉన్న తారాబలము ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి పరమిత్ర తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి మిత్రతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైదన తార మంచిది కాదు. అశ్విని మక మూల వారికి సాధన తార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి ప్రత్యక్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి క్షేమతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి విపత్తార మంచిది కాదు. మృగశిరా చిత్త ధనిష్ట వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేష, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనస్సు, మకర మరియు మీనరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. తులరాశి వారికి అష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములు దూర ప్రయాణాలకు మంచిది కాదు, దూరంగా ఉండాలి ఈ మూడు రాశుల వారు, తులా, కుంభ, మిథున రాశుల వారు. గాతవారం ఈరోజు మకర రాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, ఆభరణలు ధరించుట, నూతన వాహనములు మొదటిసారి నడుపుట, నూతన గృహప్రవేశం పనికిరాదు. నూతనంగా దూర ప్రయాణాలు చేయకూడదు. మరి దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరాలి. ఇలా ప్రతినిత్యం మనం అందించేటువంటి తారాబలమే కావచ్చు, చంద్రబలమే కావచ్చు, దుర్ముహూర్తము, వర్జ, వార, తిథివార నక్షత్ర యోగకరణాలు, పంచాంగ విషయాలను మనం శుభాశుభం తెలియజేస్తున్నప్పుడు మన అందరు భక్తులందరూ కూడా ఆదరిస్తున్నారు. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వలన మన యొక్క ఛానల్లో ముందుగా చూపించడానికి యూట్యూబ్లో అవకాశం ఉంది అంటున్నారు కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురుదత్త, జై కాళీ.